ఐడియా వీడియో.
ఒకటవ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం.
అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. మీరు గత వారం ఐడియా వీడియోను ఆనందంగా చేసి ఉంటారని ఆశిస్తున్నాను. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం ఐదు వేర్వేరు సైజులలో కాగితం లేదా మట్టితో తయారు చేసిన బంతులను పిల్లలు చిన్న నుండి పెద్దవి మరియు పెద్ద నుండి చిన్నవి క్రమంలో ఉంచడం మరియు చిత్రాన్ని చదవడం అనే వర్క్షీట్ను పూర్తి చేయడం గురించిన కృత్యాల అనుభవాలను తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు ఏనుగమ్మ ఏనుగు అనే పాటను చూద్దాం మరియు విందాం. తర్వాత ఇంటికి వెళ్ళి హావభావాలతో పిల్లలతో చేయించండి. ఏనుగమ్మ ఏనుగు ఏ ఊరెళ్ళిందేనుగు, ఏనుగమ్మ ఏనుగు ఏ ఊరెళ్ళిందేనుగు, ఏనుగమ్మ ఏనుగు మా ఊరొచ్చిందేనుగు, ఏనుగమ్మ ఏనుగు మా ఊరొచ్చిందేనుగు, ఏనుగు ఏనుగు నల్లానా ఏనుగు కొమ్ములు తెల్లానా, ఏనుగు ఏనుగు నల్లానా ఏనుగు కొమ్ములు తెల్లానా, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
ప్రతి కొత్త విషయం యొక్క అనుభవాన్ని నేరుగా మరియు చిత్రాల ద్వారా ఇవ్వడం ద్వారా పిల్లలు త్వరగా మరియు సులభంగా అర్థం చేసుకుంటారు. దీనితో పాటు వారిలో పదజాలం కూడా పెరుగుతుంది అనే దానిని చూసాం. దీని ఆధారంగా తీసుకుని పిల్లలకు సారూప్య అంటే ఒకే రూపంలో ఉండే అంశాలను సరిపోల్చడానికి మేము కృత్యాలను నిర్దేశిస్తాము. మీరు దీన్ని దృశ్య రూపంగా మరియు చిత్రాల సహాయంతో ఎలా చేయవచ్చు అనేది ఈ వీడియో సహాయంతో అర్థం చేసుకుందాం.
ఇప్పుడు నాకు ఈ వస్తువుల పేర్లను చెప్పండి.
చెంచా, టేబుల్, మగ్, టూత్ పేస్ట్.
మనం చెంచాను ఎప్పుడు ఉపయోగిస్తాం? తినడానికే కదా. మనం పళ్ళెంతో పాటు చెంచాను తీసుకుంటాం. మనం చెంచాతో తింటాం కదా. చదువుకోవడానికి మనం టేబుల్ని ఉపయోగించినప్పుడు మనం కుర్చీ మీద కూర్చుంటాం కదా.
ఇప్పుడు మీరు చేసి చూపించండి. పళ్ళెంతో పాటు చెంచా, టేబుల్తో పాటు కుర్చీ, మగ్గుతో పాటు బకెట్టు, టూత్పేస్ట్తో పాటు బ్రష్. అందరూ చప్పట్లు.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి.
కలిసి ఏదో ఒకటి చేయండి.
నేలపై త్రిభుజాలు మరియు చతురస్రాలు గీయండి. తల్లులు ఆ ఆకారాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఒక తల్లి ఒక ఆకారం యొక్క పేరు చెబుతుంది. మిగిలిన తల్లులు ఆ పేరు వినగానే ఆ ఆకారంలోకి దూకుతారు.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
ఇచ్చిన కార్యాచరణను చూడండి మరియు పరస్పరం చర్చించుకోండి. ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయించండి. అలాగే మీకు ఇచ్చిన కాగితాన్ని చిన్న చిన్న బాల్స్గా చేసి వాటిని చిత్రంలో అతికించండి. ఇంట్లో మీ పిల్లలతో వర్క్‌షీట్ పూర్తి చేయించండి.
పిల్లవాడు సూచించిన కార్యాచరణ మరియు వర్క్షీట్ను చేయడం ఆనందించారా? ఈ అనుభవాన్ని మాతో పంచుకోండి. నేటి కార్యకలాపాలు ఇక్కడ ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్లు మరియు కృత్యాలతో వచ్చే వారం కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని మరియు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.